Hi, hello, నమస్తే అండి. Welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో మనం ప్రిపేర్ చేయబోయే రెసిపీ ఏంటంటే వెజ్ బిర్యానీ. ఈ వీడియో చూసాక మీరు కూడా నెక్స్ట్ టైం వెజ్ బిర్యానీని బయట నుండి తెచ్చుకోకుండా ఇంట్లోనే సింపుల్గా అండ్ చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయండి. టేస్ట్ని చూసి హోటల్ ఫుడ్ ఏమో అని ఫీల్ అవుతారు, అంత పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసేద్దాం రండి. వెజ్ బిర్యానీని హోటల్ స్టైల్లో లాగా టేస్టీగా పర్ఫెక్ట్గా మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను, వచ్చేయండి. వెజ్ బిర్యానీ కోసం ఏమేమి ఐటమ్స్ కావాలో ముందుగానే చెప్పేస్తాను, మీరు కూడా నాతో పాటే ప్రిపేర్ చేసేయండి. వెజ్ బిర్యానీ కోసం మనకు కావాల్సిన vegetables aloo, onion, tomato, carrot, capsicum and పచ్చిమిర్చి. ఈ వెజిటేబుల్స్ అన్నిటినీ ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకుని బిర్యానీ కోసం ముందుగానే పర్ఫెక్ట్గా మీకు నచ్చిన వేలో కట్ చేసి పెట్టుకోండి. అలాగే ఇంకా ఈ బిర్యానీకి కావాల్సిన remaining items basmati rice, ghee, meal makers and biryani flavours, అలాగే వన్ కప్ కర్డ్. మనకు కుక్ చేసుకోవడం ఈజీ అవ్వడానికి వెజిటేబుల్స్ అన్నిటినీ ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్లో మిల్ మేకర్ తీసుకుని వాష్ చేసి వాటర్ యాడ్ చేసుకుని నానబెట్టండి. అలాగే బిర్యానీ కోసం వన్ కప్ బాస్మతి రైస్ని తీసుకుని కడిగి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ప్రెషర్ కుక్కర్లో two full spoons oil, one spoon నెయ్యిని కూడా వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క వేసుకుని ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు, నాలుగు పచ్చిమిర్చి ముక్కలను వేసుకోండి. ఇవి కాస్త బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లిని వేసుకోండి. పచ్చివాసన మొత్తం పోయేలాగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని తీసుకొని వేసుకోండి. టమాటా ముక్కల్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసి కలిపేయండి. టమాటా ముక్కలు కాస్త మెత్తపడ్డాక ఇందులోకి కొద్దిగా పుదీనాని కూడా వేసుకొని కలుపుకోండి. నెక్స్ట్ ఇక ఇందులోకి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పొటాటా ముక్కలని, క్యారెట్ ముక్కలని, అలాగే క్యాప్సికమ్ ముక్కలను కూడా వేసుకొని కాస్త ఫ్రై చేసుకోండి. ఈ ముక్కలు అన్నీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలాని వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఆయిల్లో మంచిగా వేగే వరకు ఒక ఐదు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఇలా ఫ్రై అయిపోయాక ఇప్పుడు మనం ఇందాక నానబెట్టుకున్న మిల్ మేకర్లని వాటర్ స్క్వీజ్ చేసుకుని వేసుకోవాలి. ఇలా మిల్ మేకర్ వేసుకున్న తర్వాత మొత్తం అంతాను కూడా ఒకసారి బాగా కలుపుకోండి. నెక్స్ట్ ఇక ఇందులోకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు కర్డ్ని వేసుకొని కలుపుకోవాలి. కర్డ్ వేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లోనే పెట్టి ఉడకనిచ్చండి. ఇలా కొద్దిగా ఆయిల్ పైనకు తేరుతున్నప్పుడు ఇప్పుడు ఇందులో మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం వన్ కప్ రైస్ తీసుకున్నాం కాబట్టి వన్ అండ్ హాఫ్ కప్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కాస్త స్మెల్ అండ్ టేస్ట్ కోసం కొత్తిమీరను వేసుకోండి.
నెక్స్ట్ మనం వాటర్ మరుగుతున్నప్పుడు ఇందులో కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని తీసుకుని వేసుకోవాలి. రైస్ వేసుకున్నాక మొత్తం అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి చక్కగా కలిపేసుకోండి. ఇలా రైస్ వేసుకున్నామంటే ఆల్మోస్ట్ మనం బిర్యానీ ప్రిపేర్ చేసుకోవడం అయిపోయినట్టే. నెక్స్ట్ ఇక ప్రెషర్ కుక్కర్ క్యాప్ పెట్టేసి లో ఫ్లేమ్లో ఉంచుకొని రెండు విజిల్స్ వచ్చే వరకు ఉంచండి. టూ విజిల్స్ వచ్చే వరకు ఉంచి ఎయిర్ మొత్తం పోయిన తర్వాత ఇలా ఓపెన్ చేసి చూస్తే వావ్, సూపర్ స్మెల్ అదిరిపోయింది అసలు. ఇలా పైనుంచి కొద్దిగా కొత్తిమీరని గార్నిష్ చేసుకుంటే సూపర్గా టేస్ట్ ఉంటుంది. మనం వన్ కప్ రైస్కి one and half cup water use చేసాం కాబట్టి మనకు రైస్ ఇంత పర్ఫెక్ట్గా వచ్చింది. ఇక ఆలస్యం చేయడం ఎందుకు, లాగించేయడమే. వెజ్ బిర్యానీని నార్మల్గా తింటే బాగుంటుంది. ఒకవేళ మీరు స్పైసీగా కావాలి అనుకుంటే మసాలా కర్రీతో లేదా రైతాతో తింటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.